హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నేను పెసరపప్పు బీరకాయ చేసి చూపిస్తున్నాను. ఇది మనకి రోటీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది. కొంచెం ముద్ద కూరలాగా వస్తుంది, లిక్విడ్ లాగా అయితే ఉండదు. ఇక ఇది చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఒక పెద్ద సైజు బీరకాయని తీసుకున్నాను నేను. ఈ సైజు ముక్కలుగా చేసుకున్నాను. ఈ సైజు ముక్కలు అయితేనే బాగుంటుంది కూరకి. మరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి పప్పులో కలిసిపోతాయి బీరకాయ ముక్కలు. మనకి మధ్య మధ్యలో నోటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది కూరకి. చిన్న గ్లాస్ తోటి పెసరపప్పుని తీసుకున్నాను. 3 గంటల ముందు నానబెట్టేసుకొని ఒక 2 సార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ తీసి ఇలాగ డ్రైగా పెట్టేసుకున్నాను. మనం ఇలాగ డ్రైగా పెట్టుకుంటేనే బాగుంటుంది, లేదంటే కనుక ఇందులో వాటరు బీరకాయలో వాటరు కలిపి మనకి బాగా పేస్ట్ లాగా అయిపోతుంది కూర. అందుకు మనం నానబెట్టుకున్న తర్వాత ఇలాగ 2 సార్లు కడిగేసుకొని వాటర్ అంతా తీసేయాలి. తీసి అలా డ్రైగా ఉంచుకోవాలి. ఆల్రెడీ మనకి బీరకాయలోంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి దాంతో ఉడికిపోతుంది. ఇక కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. మనకి ఎక్కువ కారం కావాలంటే ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో నేను ఎర్ర కారాన్ని అయితే యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఈ బీరకాయ ముక్కల్ని, పెసరపప్పుని, ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా ఉడకబెట్టేసుకుంటాను. ఇటువంటి కూరలు ఏంటంటే సమ్మర్లో మనకి బాడీ హీట్ చేయకుండా ఉంచుతుంది. ఎందుకంటే పెసరపప్పు ఇంకా బీరకాయ కూడా మనకి ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి సమ్మర్లో ఇటువంటి కూరలు ప్లాన్ చేసుకుంటే మనకి బాడీ హీట్ చేయకుండా హాయిగా ఉంటుంది తిన్నా కూడా. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు నేను 4 చిన్న సైజు తీసుకొని అలా చిన్న చిన్ని ముక్కల్లాగా చేసుకున్నాను. ఉల్లిపాయలు ఈ సైజులో చేసుకున్నాను చిన్న ముక్కల్లాగా. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా మనకి ఉడికే టైంకి పప్పులోని పూర్తిగా మిక్స్ అయిపోతుంది. మనకి సెపరేట్గా పచ్చిమిరపకాయలు అవి కనబడకుండా కూరలో కలిసిపోతాయి. అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత దీంతో ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హైలో పెట్టుకొని ఉంచుకున్నాను కదా ఫ్లేమ్ని, కొంచెం మరుగు పట్టే వరకు ఉంచుకొని ఇంకా లో ఫ్లేమ్కి మార్చేసుకుంటాను. కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఎర్ర కారాన్ని యూజ్ చేయట్లేదు ఈ కూరలోని, అందుకు ఉట్టి పసుపు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకోకూడదు. ఉప్పుని ఎప్పుడు కూడా పప్పుల్లో ముందుగా యాడ్ చేసుకుంటే పప్పు తొందరగా ఉడకదు. అందు గురించి పసుపు ఒకటి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా అలాగా మగ్గిపోతుంది కూర.
ఒక 3-4 నిమిషాల్లో నాకు ఇంకా మరుగుతుంది వాటరు ఇందులో ఉన్నది. ఇక ఇప్పుడు లో ఫ్లేమ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇందులో ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కనుక మళ్ళీ అడుగును మాడిపోతుంది. ఎందుకంటే మనకి బీరకాయలో ఉన్న వాటరు మనం కొంచెమే వాటర్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే అంతా ఈవెన్గా ఉడుకుతుంది. ఒక 10 నిమిషాలు ఇంకా అలాగా లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేశాను. ఇక ఇప్పుడు చూస్తాను పెసరపప్పు ఉడికిపోయిందో లేదో. మనకి పెసరపప్పు ఉడికిపోతే ఇంకా మనం దీన్ని తాలింపు పెట్టేసుకోవచ్చు. పెసరపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడకబెట్టేసినా కూడా పేస్ట్ అయిపోతుంది మళ్ళా. అలా పప్పు బీరకాయ ఉడకబెట్టుకున్నది పక్కన పెట్టేసుకొని ఇలాంటి ప్యాన్ కానీ కళాయి కానీ ఏదో ఒక దాంట్లోని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఇక నాకు కొంచెం వేడి అయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలని 2 ముక్కల్లాగా చేసుకొని వేసుకున్నాను. కొంచెం ఎక్కువ కారం కావాల్సిన వాళ్ళు ఎండుమిరపకాయలు కొంచెం పెంచుకోవచ్చు, అలాగే పచ్చిమిరపకాయలను కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం ఎర్ర కారాన్ని యూజ్ చేయట్లేదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు 3 వేగిన తర్వాత వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. మాకు పెద్ద సైజు ఆకులు దొరుకుతాయి, అందుగురించే నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటాను ఎప్పుడు కూడా. తాలింపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని బీరకాయ, పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నాను. నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించేసుకుంటాను. మనం లో ఫ్లేమ్ పెట్టామంటే మళ్ళీ పెసరపప్పు బాగా పేస్ట్ అయిపోతుంది. అందుకు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మనం స్టార్టింగ్లో ఉప్పుని యాడ్ చేసుకోలేదు, ఇప్పుడు సరిపడగా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత నేను ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని ఇలాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా మనకి పప్పు అంతటికి కూడా చక్కగా పడుతుంది. ఇక నాకు ఈ కూర అంతా కూడా ఒక 20 మినిట్స్లో అయిపోయింది. మనకి ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా తయారవుతుంది కూర. ఇక నాకు కూర అయితే రెడీ అయిపోయింది. ఇది నేను రోటీస్ తోటి కొంచెం ఇంకా రైస్తో కొంచెం కలుపుకుంటాను. రైస్తో కూడా కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగ మనం వేడివేడిగా ఇటువంటి కూరలు రెడీ చేసుకొని తిన్నామంటే మాత్రం ఒక ముద్ద ఎక్కువే తింటాము, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కూర. మీలో ఎవరన్నా కనుక ట్రై చేసి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.